అదేనండి, ఒక రకంగా అయితే అయినాయి అనమాట పెద్దవి. చూడండి, అంటే ఒక నెలకు రెండో నెల పడంగానే ఇలా ఇంత పెద్దగా అయిపోయినాయి అంటే ఇంకా మూడో నెల కానీ నాలుగో నెల కానీ అలా పడితే కోళ్ళు అయితే చాలా అంటే చాలా పెద్దగా అయిపోతాయి అన్నమాట. మేమైతే ఇంకా అక్కడ కానొస్తుంది కదా ఫ్రెండ్స్, అదైతే పారం కోడి అనమాట పుంజు. ఆ పసుపు కలర్ అక్కడ వస్తుంది కదండి పుంజు, ఇది చిన్న పుంజు అనమాట. ఈ పుంజు అయితే పసుపు కలర్లో ఉంది కదా కాలు అయితే దానికి వచ్చేసి, ఇదైతే పారం కోడండి. ఇది ఇంకొక పెట్ట నల్లపెట్ట ఉందండి. ఇది ఒకటి వస్తుంది కదా తినుకుంటూ అక్కడ ఉంది చూడండి వేడంగా, అదైతే అది కూడా పారం కోడి అనమాట. ఆ రెండు కోళ్ళు మావే అనమాట, పారం కోళ్ళు. ఇక్కడ చూడండి, ఇంకా ఈ కోళ్ళన్నీ అయితే ఇంకా మొత్తం అయితే మా సారీ అనమాట. చూసారు కదండి ఎలా తింటున్నాయో. అక్కడ నేను వేసినా అనమాట, గింజలు అయితే వేసినానండి. గింజలు వేసింటే అక్కడైతే అయిపోయినాయండి, అక్కడ తినేసినాయి అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట లైట్గా, అవి తింటున్నాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎలా తింటున్నాయో. అంటే ఇవి టైం అయితే చాలండి, ఇంకా మనుషుల దగ్గరే ఉంటాయి అన్నమాట. మనుషుల దగ్గరకు వచ్చి ఇంకా అదేనండి టైం అయితే ఇంకా గింజలు ఏమని అడుగుతాయి అనమాట. ఇవైతే అంటే గుంపు గుంపులుగా వచ్చి మన దగ్గర ఉన్నాయంటే దానికి ఆకలి అవుతుందని అర్థం అనమాట. ఇంకా అవైతే ఇంకా గింజలు ఏమని వరుసగా అయితే మొత్తం అయితే గుంపు గుంపు వస్తాయి అనమాట నా దగ్గరికి. అంటే ఉదయం కానీ సాయంత్రం 4 అయితే కానీ ఇంకా 4 దాటినా ఇవైతే ఇంకా కనిపెట్టుకో ఉంటాయి అనమాట. ఇక్కడైతే గింజలు అయితే తిని అక్కడైతే నీళ్ళు తాగడానికైతే వెళ్తున్నాయి చూడండి, ఎలా తాగుతున్నాయి నీళ్ళు చూసారా ఫ్రెండ్స్. అలా అయితే ఇంకా ఇక్కడ తినడం, అక్కడికి వెళ్ళి అయితే నీళ్ళు తాగడం, అలా అయితే కోళ్ళని అయితే ఇలా అయితే బాగా అయితే పెంచుతున్నాను అనమాట. చూడండి, ఇదైతే నల్లపెట్ట పారం కూడా అని చెప్పా కదా, ఇదే చూడండి ఇక్కడికి వచ్చిందనమాట ఇదైతే తినడానికి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అదే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ కోళ్ళు అయితే ఇన్ని కోళ్ళు ఉన్నాయి కదా అని మేమైతే 2 కోళ్ళు అయితే అడిగినాం అనమాట మా సార్ని. ఇన్ని కోళ్ళల్లో అంటే 2 కోళ్ళు ఎందుకు అడిగినామంటే ఇంకా దాళ్ళను కూడా పెద్ద చేసి దాళ్ళని ఇంకా అదేనండి ఇంకా గుడ్లు పెట్టేదాకా దాళ్ళని కూడా పెద్ద చేసి ఇంకా నెక్స్ట్ దాని గుడ్లు పెడతాయి కదా, ఆ గుడ్లు అయితే ఇంకా నేనైతే ఇంకా పొదిగేసి బాగా పిల్లల్ని అయితే ఇంకా వస్తాయి కదండి దాని కింద పిల్లలు అయితే గుడ్ల కింద గుడ్లు పిగిలి పిల్లలు వస్తాయి కదా మనకి. ఆ పిల్లల్ని అయితే ఇంకా ఒక 10 కానీ ఒకవేళ ఎన్ని వచ్చినా అన్నీ మనకు ఉంటాయని నేనైతే అనుకున్నానండి, మాకైతే ఉంటాయని. కానీ ఏంటంటే మా సార్ అయితే మాకైతే ఇయ్యను అని అన్నాడు అనమాట. ఎందుకు సార్ ఇయ్యరు, ఎందుకు ఇయ్యరు అని అడిగితే అదేనండి ఇంకా ఆయనైతే ఆ సార్ అయితే ఇంకా కోళ్ళని పెంచేది ఎందుకంటే ఆయన కోసుకొని తిన్నీకంట. ఇంకా ఆ టైంలో ఆయన తినాలా కేజీ 2 కేజీలు అలా పడిందంటే పుంజు, లేదంటే పెట్టలు కానీ అలా వచ్చినాయి అంటే ఆ సైజుకి కానీ వచ్చినాయి అంటే అవైతే బాగా అయితే ఇంకా తిని అయితే నెక్స్ట్ అయితే ఏమైనా అప్పుడు దానిని ఇంకా తినడానికి అయితే వస్తాయి అన్నమాట. తినడానికి వచ్చినప్పుడు ఆ సార్ అయితే ఇంకా అప్పుడు నేనైతే ఇంకా ఇక్కడ ఎందుకు వేసినానంటే మాకు ఇంట్లో కావాలని వేసినా నేను అని సార్ అయితే చెప్పారనమాట. ఇంకా మేమైతే సార్ మాకు 2 ఇవ్వండి సార్, మేము సాక్కుంటామని అడిగామండి. అప్పుడైతే ఇస్తాను, మేము తీసుకెళ్ళేటప్పుడు ఇంట్లోకి తీసుకెళ్ళేటప్పుడు మీకు కూడా ఒకటి అనేది మీకు పట్టిస్తాము, మీరు కూడా తీసుకోండి అని అన్నారండి సార్ అయితే. ఇంకా అవైతే మేమైతే ఇంకా తినకుండా ఆ ఇచ్చిన కోడైనా కానీ ఒకటి కానీ ఒకవేళ 2 కానీ ఇచ్చిన కోడిని మేము భద్రంగా అయితే ఇంకా పెట్టుకొని ఇంకా తినకుండా దాన్ని అయితే జాగ్రత్త చేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా ఆ కోళ్ళని అయితే మేమైతే ఇంకా సాక్కోవాలని నేనైతే డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండేది దాదాపు 6 నెలలు అయితే ఉంటామన్నమాట మేమైతే. ఈ 6 నెలల లోపల మనమైతే ఇంకా పిల్లల్ని అనేది దానికి ఇప్పుడు మనకు సార్ ఇస్తాడు కదా, ఒక కోడిని ఇస్తే ఆ కోడి ధర ఒక 2 కానీ 3 కానీ లేదంటే ఒక 5 పిల్లలు కానీ మనకు వస్తాయి కదండి. అలా ఇంకా బాగా దాన్ని పెంచి పెద్ద చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా బేరానికి వస్తారు కదా, అంటే కోళ్ళ పందానికి అనేది ఇంకా అలాగే పండగలకు అనేది కోళ్ళకు వస్తారు కదా, అలా అయితే నేను కూడా దాన్ని ఇంకా బాగా పెద్ద చేసి ఇంకా ఆ టైం కల్లా 6 నెలలు అంటే ఆ టైం కల్లా పెద్దగా అయిపోతాయండి. పెద్దగా అయిపోతే మేము ఇక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్ళే లోపల అంటే ఇక్కడ మానేసి ఇంకా వెళ్ళే లోపల మాకు అనేది కోళ్ళు అనేది ఇంకా దండిగా అవుతాయి కాబట్టి అలా ఒక అప్పన్న కట్టుకోవచ్చు కదా అని అయితే నేనైతే అనుకున్నాను అనమాట. నాకైతే ఈ ఆలోచన అయితే వచ్చిందండి. ఇంకా కోళ్ళని అయితే నేను కూడా పెంచాలని అయితే అనుకున్నాను అనమాట. అంటే కోళ్ళను పెంచుకుంటే ఇంత లాభమా అనేది నాకైతే నేను ఆలోచించాను అనమాట. ఇంకా అలా ఆలోచన చేస్తే ఇంకా నాకైతే ఈ కోళ్ళ ఐడియా అయితే వచ్చిందనమాట. ఏదో మనకైతే ఏదో ఒకటి ఉంటుంది కదా అప్పు, లేదంటే ఏ ఒకటి మనకనేది అవసరం పడతాయి కదా ఫ్రెండ్స్. అలా అయితే నేనైతే ఇంకా అనుకున్నాను అనమాట. ఒక 10 కోలో లేదంటే 20 కోలో లేదంటే 30 కోలో లేదంటే 40 కోళ్ళు అయినా మనకైతే బాగా వృద్ధి అవుతాయి అన్నమాట. ఎక్కువ వృద్ధి అయితే అప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే అప్పుడు మనకి ఏదన్నా ఒక అప్పు అనేది ఎగిరిపోతుంది అనమాట. అలా అని నేను ఆలోచించా ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీకైతే వీడియో ఇంకా ఇదైతే చేసి అయితే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే ఇంకా కోళ్ళనైతే రోజైతే ఇలా సాక్కుంటానండి. ఒకవేళ ఎవరన్నా కోళ్ళను సాక్కోవాలనుకుంటే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అది కాక ఒక కోడి వచ్చేసి 5,000 లేదంటే 6,000, కొన్ని కోళ్ళు అయితే 10,000 కూడా పలుకుతున్నాయండి. ఇంకా కోళ్ళ దగ్గర పోతుంటేనే భయం వేస్తుంది అనమాట. అదే మన ఇంట్లో కానీ ఒక కోడి కానీ లేదంటే 2-3 కోళ్ళు కానీ తెచ్చి ఇంట్లో కానీ వేసుకొని దానిని కానీ బాగా పెంచి పెద్ద చేసుకుంటే మనకనేది ఎంతో కొంత మనం కూడా అమ్ముకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఈ ఐడియా అయితే నాకు తట్టిందనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. మీకు ఎవరికైనా అనిపిస్తే మీరు కూడా ఇలా అయితే ఇంకా మీరు కూడా ఇంకా ఎందుకు లేట్ చేస్తారు ఫ్రెండ్స్, ఇంకా కోళ్ళను అయితే తెచ్చుకొని మీరు కూడా పెంచుకోండి. పెంచుకుంటే మనకు ఏదో దానికి అవసరం వచ్చింది అనమాట. అవసరం వస్తే ఇంకా ఏదో దానికి అనేది మనకు ఉంటుంది కదా ఫ్రెండ్స్.
మన ఖర్చులకో లేదంటే ఇంకా మన ఇంటి విషయాలలో ఖర్చులకో అలా ఉంటాయి కదండి. మనకు చాలా అంటే చాలా అవసరం వస్తాయి అన్నమాట డబ్బులు అయితే. ఇంకా ఇలా అయితే కోళ్ళని అయితే ఇంకా నేనైతే ఇంకా పెంచాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజైతే ఈ వీడియో అయితే ఇదన్నమాట. మొత్తం అయితే ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాయండి ఇవైతే. అంటే నేనైతే ఈ వీడియో అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఒకవేళ ఏదైనా నేనైతే తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఎందుకంటే కోళ్ళ వల్ల మనకైతే చాలా అంటే చాలా లాభం ఉందన్నమాట. మనం పెంచి పెద్ద చేస్తే మనకి ఎంతో లాభం ఉందండి. ఇప్పుడు మేకలు ఎలా ఇంకా అలాగే పొట్టేళ్ళు కానీ అలా బరగొడ్లు కానీ ఇలా తెచ్చుకుంటాం కదండి. దానిలో ఇవి కూడానండి. ఇంకా మన కోళ్ళు కూడా చాలా రేటుకే వెళ్తాయండి, చాలా రేటుకి పోతాయి అన్నమాట. పోతే మనకు ఎంతో కొంత వస్తుందండి. నేనైతే ఇలా ఆలోచించానండి. మీరు కానీ ఒకవేళ ఆలోచించింటే మీరు కూడా పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు వీడియో. అదే అండి, ప్లీజ్ అండి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్నారు వాళ్ళు కూడా లైక్ చేయటం లేదు, కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే ఎవరికన్నా 10 మందికి అనేది వెళ్తుంది కదా వీడియో, మన వీడియో. కాబట్టి ప్లీజ్ అండి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.